సెమీ స్కిల్డ్ వేతనాలు అందించాలని చెప్పేసి కోరుతున్నారు. ఇప్పటికైనా వీళ్ళు కోరేటువంటి న్యాయమైన సమస్యను ప్రభుత్వము ఈరోజు పాదయాత్ర సందర్భంగా, అదేవిధంగా అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నికల సందర్భంగా ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని చెప్పేసి కోరుతున్నారు.
సంక్షేమ పథకాలు వర్తింపజేయాలని, మున్సిపల్ కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ కార్మికులందరికీ కనీస వేతనము 26,000 రూపాయలు ఇవ్వాలని AP municipal workers and employees federation CIT ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కార్మికుల సమస్యల మేరకు సమ్మె చేయడం జరుగుతుంది. మూడవ రోజు నంద్యాలని నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా కానీ ఏపీ ప్రభుత్వం వారు గుర్తించి మున్సిపల్ కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ కార్మికులకు స్కిల్డ్ మరియు సెమీ స్కిల్డ్ వేతనాలు ఇవ్వాలని, మున్సిపల్ స్కిల్డ్ మరియు సెమీ స్కిల్డ్ వేతనాలు, అర్హత కలిగిన మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు స్కిల్డ్ సెమీ స్కిల్డ్ వేతనాలు సిఐటియు ఇవ్వాలి. కనీస వేతనం 26,000 రూపాయలు. మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి.
ఈరోజు మున్సిపల్ కార్మికుల సమ్మె మూడో రోజుకు చేరింది. మరి మంత్రి ఈరోజు మున్సిపల్ శాఖ మంత్రి గారు చర్చలకు పిలిచడం అనేది జరిగింది. మరి చర్చలు మాకు అనుకూలంగా ఉంటాయని చెప్పేసి ఆశిస్తున్నాం. లేకుంటే రేపటి నుంచి ఇంకా సీరియస్గా చేయాల్సిన పరిస్థితి కూడా వస్తాయి. ప్రధానంగా ఈరోజు మున్సిపల్ అడిగే కోరికలన్నీ కూడా న్యాయమైనటివి. కనీస వేతనం 26,000 ఇవ్వాలా, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలా, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వాళ్లకు పర్మనెంట్ చేయాలా, సంక్షేమ పథకాలు అమలు చేయాలని కోరుతా ఉన్నాం. ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల కంటే ముందు ఇచ్చిన హామీలే ఇవి. కొత్తగా మేమేమి గొంతెమ్మ కోరికలు కోరే పరిస్థితి లేదు. మరి ఈరోజు ఇప్పటికే మూడో రోజు అయింది. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు చెత్త చెదారం అంతా నిండిపోయి ఈరోజు పట్టణాలు పల్లెలనే తేడా లేకుండా ఈరోజు చాలా దుర్గంధంగా ఈరోజు మూడో రోజులకే తయారైపోయింది. కాబట్టి ఇంకొక వారం రోజులుగానే ఇట్లే ఉంటే కరోనా అనేది ఖచ్చితంగా రాష్ట్రమంతా ఎక్కువ శాతం ప్రబలడానికి అవకాశం ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా ఈరోజు చర్చలలో మున్సిపల్ కార్మికులకు అనుకూలంగా నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తూ ఉన్నాం.
రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో మున్సిపల్ కార్మికులు చేసేటువంటి పని ఎవరు చేయలేరు, వాళ్లకు ఎంత ఇచ్చినా సరిపోదని చెప్పేసి హామీ ఇచ్చినాడు. అదేవిధంగా కరోనా కాలంలో వీళ్ళు చేసేటువంటి కష్టాన్ని ఎవరు కూడా చేయలేరు, వీళ్ళ కాళ్ళు కడుక్కొని నెత్తిన నీళ్లు చల్లుకోవాలనేటువంటి రీతిలో కూడా చాలా పొగడ్తలతో ముంచేటువంటి ముఖ్యమంత్రి.
5 సంవత్సరాలు దాదాపుగా కావస్తుంది. నేటి వరకు కూడా వాళ్ళ కోరికలను నెరవేర్చడం లేదు. ముఖ్యంగా వాళ్ళేం గొంతెమ్మ కోరికలు కోరడం లేదు. అధికారంలోకి రాకముందుకు నేను మీ సమస్యను పరిష్కరిస్తాను, నేను ఉన్నాను, నేను విన్నాను, మీ కుటుంబాల్లో వెలుగులు నింపుతానని చెప్పేసి హామీ ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి ఈ రోజు వరకు కూడా పరిష్కారం చేయకపోవడము చాలా దుర్మార్గము. ఇప్పటికైనా వాళ్లకు అన్ని రకాల ప్రభుత్వ సంక్షేమ పథకాలు వర్తింపజేయాలా, కనీస వేతనం 26,000 ఇవ్వాలని చెప్పేసి, స్కిల్డ్ సెమీ స్కిల్డ్ వేతనాలు జీవో నెంబర్ 7 ప్రకారము ఇవ్వాలని చెప్పేసి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు చర్చల అనంతరము సఫలం కాకపోతే రాబోయే కాలంలో కూడా ఈ మున్సిపల్ కార్మికుల సమ్మెను మరింత ఉధృతం చేస్తామని సిఐటియుగా హెచ్చరిస్తున్నాం.